అప్పట్లో Puri జగన్ డైరెక్షన్ లో Mega Star Chiranjeevi ఆటో జానీగా మారుతున్నారంటే అందరూ ఎక్సైట్ అయిపోయారు. అదే 150వ సినిమా అన్నారు. Ram Charan స్వయంగా అనౌన్స్ చేశాడు కూడా. కానీ చివరకు సెకండ్ హాఫ్ నచ్చకపోవడంతో ఈ సినిమా కాల్ ఆఫ్ చేశారు. మరి 150వ సినిమాను లేట్ చేయడం ఇష్టం లేక వెంటనే కత్తి రీమేక్ ను వివి వినాయక్ డైరెక్షన్ లో మొదలుపెట్టారు. ఇదే విషయంపై స్పందించిన Puri, నేను 150 కాకపోతే 151 లేకపోతే 163 సినిమా అయినా చేస్తాను ఆయనతో అన్నాడు. ఇంతలో Chiranjeevi చెప్పినట్లు ఆటోజానీ సెకండ్ హాఫ్ బాగాలేదు అనుకున్నాడేమో కానీ వెంటనే దాని మీద వర్కౌట్ చేయడం మొదలుపెట్టాడు. ఓ 6 నెలలకు ఒక కొత్త సెకండ్ హాఫ్ ను తయారు చేశాడు. అదే కథను ఇప్పుడు Chiranjeevi కి వినిపిస్తే వావ్ అన్నారట. 150వ సినిమా పూర్తవగానే ఈ సినిమాను అఫీషియల్ గా ప్రకటించే ఛాన్సులున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి Mega Star ను డైరెక్ట్ చేయాలనే కోరికను Puri అలా తీర్చుకుంటున్నాడన్నమాట. ఇకపోతే మెగా 150 సినిమా తొలి షెడ్యూల్ పూర్తయినట్లు టాక్. కొత్త షెడ్యూల్ మొదలయ్యే లోపు మనోళ్ళు మరి సినిమా కోసం ఒక హీరోయిన్ ను సెలెక్ట్ చేసుకుంటారా? ఈ మధ్య కొంచెం క్రేజ్ ఉన్న సినిమాలు విడుదలవుతుంటే చాలు ఈ కథ నాది అంటూ వివాదాలు తలెత్తడం మామూలైపోతోంది. కోలీవుడ్ లో మొదలైన ఈ ట్రెండ్ ఇప్పుడు మిగతా ఇండస్ట్రీలకు కూడా పాకేసింది. Latest Bollywood blockbuster Sultan team కు కూడా ఈ తలనొప్పి తప్పట్లేదు. అయితే ఇక్కడ వివాదంలో ఓ ట్విస్ట్ ఉంది. సుల్తాన్ టీం మీద ఆరోపణలు గుప్పిస్తున్న వ్యక్తి తాను రాసిన కథను కాపీ కొట్టినట్లు ఆరోపించట్లేదు. తన కథనే సినిమా తీసి తనకిస్తానన్న డబ్బులు ఇవ్వట్లేదని అంటున్నాడు. సుల్తాన్ టీం మీద కేసు పెట్టిన వ్యక్తి పేరు సబీర్ అన్సారీ. అతను బీహార్లోని ముజఫర్పూర్ ప్రాంతానికి చెందినవాడు.